మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా నాలుగు గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహు కేతువు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే ఒకటో తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అనమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్దవడం, ఇతనికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక లై మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావలసినంత ఆదరణ రాకపో ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కారకపో కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూసి చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో తొమ్మిది గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా ఎనిమిది గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ బ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుందన్నమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా ఎనిమిది గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మిని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఏడు శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మన మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పులు పాలవ్వకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతున్నాయి అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదన్నా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీద ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మీనరాశి వారి విషయానికి వస్తే మీనరాశి వారికి గురువు ద్వితీయ స్థానంలోంచి తృతీయ స్థానంలోకి వెళ్తున్నాడు. మే ఒకటో తేదీన తృతీయ స్థానంలో సంచరించి మీ యొక్క సప్తమ స్థానాన్ని, వే భాగ్యస్థానాన్ని, లాభస్థానాన్ని వీక్షించబోతున్నాడు. అయితే మొన్నటి వరకు గురువు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. ఒక సంవత్సరం నుంచి ఏదో రకంగా మీకు రాశిలో రాహు ఉన్నా, వ్యయంలో శని ఉన్నా, ఏలినాటి శని ఉన్నా గురువు కాపాడుకుంటూ వచ్చేసాడు. అయితే ఇప్పుడు గురువు కొంతవరకు మార్పు చెందడం, తృతీయంలో అంత అనుకూలంగా లేకపోవడం వలన మీన రాశి వారికి కొంతమందికి బాగున్నప్పటికీ మాత్రం కొంతమందికి మాత్రం కాస్త ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, గురువు ఉన్న స్థానంలో అనుకూలంగా లేనప్పుడు ఆ స్థానం వరకు పాడవుతుంది, మిగతా స్థానాలకు మాత్రం మేలు చేస్తాడు అని. అది మీనరాశిలో పుట్టిన వాళ్ళందరికీ వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా కాదు. ఇక్కడ ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురువు అనుకూలంగా ఉంటాడో వాళ్ళకి ఈ సూత్రం ఖచ్చితంగా వర్తిస్తుంది. ఈ సూత్రం వర్తి వ్యక్తిగత జాతకంలో గురువు అనుకూలంగా ఉండాలి. అలాగే దశలు అంతర్దశలు ఏవైతే ఉంటాయో వాటిల్లో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, అలాగే శుక్రుడిలో శనిలో కానీ, శనిలో శుక్రుడు దశలు అంతర్దశలు జరగకుండా ఉండాలి. ఇలా ఉన్న వాళ్ళకి మాత్రం మీన రాశిలో గురువు మార్పు చెందినప్పటికీ కూడా చాలా వరకు ఒక కమ్యూనికేషన్ సంబంధించి, స్నేహితులకు సంబంధించి, అక్క చెల్లెలకు సంబంధించి, మన మాటకు సంబంధించి, మన లాంగ్వేజ్కి సంబంధించి, మన తెలివితేటలకు సంబంధించి కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్క చెల్లెలకి వీళ్ళకి తో గొడవలు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్రెండ్స్ మధ్య గొడవలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఏమైనా డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడాలు, గబుక్కుని మాట తోలడాలు ఇలాంటివి కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే ఇక్కడ వరకు ఏంటంటే నోరు అదుపులో ఉంచుకుంటే చాలా వరకు సమస్యలు అటు అంతటవే పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తను చూసే స్థానాలైన ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలకి మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏడో స్థానం అనగానే చాలా వరకు మనలో ఉండే సున్నితమైన భావాలన్నమాట. మనం ఈ వ్యక్తిని లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవాలని కోరుకుంటాం కదా, అది ఇంట్లో ఒప్పించడం లేకపోతే అటు ఇటు ఒప్పించి పెళ్లి చేసుకో, ఇలాంటివన్నీ చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంటుంది. ఇక సెకండరీ ఏంటంటే భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు అయిపోయి వేరే చోట ఉంటున్నట్లయితే ఈ మే సెకండ్ తర్వాత గురువు దృష్టి సప్తమ స్థానం మీద పడింది కాబట్టి కేతు ఉన్నప్పటికీ కూడా గురువు ఆ కేతు ఇచ్చే నెగిటివ్ని తొలగిస్తాడు. వాళ్ళు కొంచెం ఇంతవరకు భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఎవరైతే పాజిటివ్గా ఉన్నారో నెగిటివ్గా ఉన్న వాళ్ళని ఒప్పించడానికి ఇప్పుడు వెళ్తే తప్పకుండా ఇంతవరకులాగా చిరాకుగా మాట్లాడరు. కొంత డిస్కషన్ తర్వాత ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఫేవర్గా సిచ్యువేషన్స్ మారే అవకాశం ఉంటుంది. ఇక డైవర్స్ కేసుల్లో కూడా ఏదో ఒకటి తేలే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే పునర్వివాహాలు చేసుకుందాం అనుకుంటారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీ మనసులో ఏదైతే బాగుండు, ఇలా నా జీవితం బాగుండటానికి, ఆనందానికి, సంతోషానికి అని కోరుకుంటారో అలాంటివన్నీ కూడా తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక సెవెంత్ హౌస్ అనగానే మనకి షేర్ మార్కెట్ బాగా ప్రభావితం చేస్తుంది కాబట్టి షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు పాజిటివ్ సైన్సే వస్తాయన్నమాట. ఇక పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మీ పార్ట్నర్స్ అందరూ కూడా చాలా వరకు మీకు కలిసి వచ్చేలా ఉంటారనమాట. ఇక భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు. భాగ్య భాగ్యస్థానాన్ని గురువు చూడడం చాలా అదృష్టం అనమాట. డైలీ లైఫ్లో ఏదో రకంగా పాజిటివ్గానే ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా అది మీరు తట్టుకుని నిలబడేలానే ఉంటుంది. పెద్దగా ఇబ్బంది పెట్టకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భాగ్యస్థానం అనగానే మన లక్కు ఎలా ఉంది, మనం ఎంతవరకు మనీ సంపాదిస్తాం, మనీ సంపాదించడానికి మనం వేసే ప్లాన్లన్నీ కూడా ఎంతవరకు కలిసి వస్తాయి, ఇవన్నీ కూడా చూపిస్తుంది. అలాగే మనం చేసుకునే దైవ దర్శనాలు, ఏడు శనివారాల వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, మంగళగౌరి వ్రతం, ఈ వ్రతాల వల్ల లాభం కలగడం అంతా కూడా భాగ్యస్థానాన్ని గురువీక్షించినప్పుడు ఎక్కువ ఉంటుందన్నమాట అప్పటికంటే. తప్పకుండా మీరు చేసే ఈ సంవత్సరం చేసే పూజలన్నీ కూడా కలిసి వస్తాయి. మీరు ఎటువంటి కష్టాల నుంచి బయటపడాలన్నా ఈ సంవత్సరం ఇలాంటి వ్రతాలు ఆచరించండి. లేకపోతే ఏదైనా ధ్యాన శ్లోకాలు చదువుకోవడం, ఏదైనా ఏదైనా మంత్రాలు చదవడం వల్ల కూడా తప్పకుండా అవి సిద్ధించి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక విదేశీ యానానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ ఫేము, ఫర్చ్యూను, లక్కు పెరుగుతాయి. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇక గురువు లాభస్థానాన్ని వీక్షిస్తున్నాడు. గురువు వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా ఉండి ఇక్కడ తృతీయంలో ఉండి లాభస్థానాన్ని వీక్షించడం వలన తప్పకుండా చాలా వరకు మీరు ఉన్న రంగంలో మంచి లాభాలు తెచ్చుకోవడం, మంచి పేరు తెచ్చుకోవడం, మీ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో ఫారిన్ వెళ్ళాలనో లేకపోతే ఏదైనా ట్రిప్పులు వెళ్ళాను, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా మంచి లాభాలను తీసుకొస్తాయి. మీ ప్రాపర్టీస్ విలువలు పెరుగుతాయి. మీకన్నా ఎల్డర్స్ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి నుంచి కూడా సపోర్ట్ దొరుకుతుంది. ముఖ్యంగా పెద్దనాన్న కొడుకులు, లేకపోతే మీ అన్నయ్య అక్కలు పెద్దవాళ్ళు అనమాట, వాళ్ళ నుంచి సపోర్ట్ అనేది బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా మీరు చేసే వాటిల్లో గెయిన్స్ ఉంటాయన్నమాట. వ్యవసాయం కానివ్వండి, లేకపోతే కొత్త కొత్త పుట్టగొడుగులు పెంపకం రకరకాలుగా చేస్తూ ఉంటారు. అవన్నిటిలో కూడా పాజిటివ్గానే ఉంటుంది. గతంలో పోగొట్టుకున్న మనీని మళ్ళీ ఎర్న్ చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. హెల్త్ కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఆ యొక్క సెకండ్ కేసు ఏంటంటే గురువు వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా లేడు. గురువు వ్యక్తిగత జాతకంలో అనుకూలంగా లేని వాళ్ళకు మాత్రం ఇలా ఉండే అవకాశం ఉండదు. అయితే వ్యక్తిగత జాతకం ఉన్నా లేకపోయినా గురువు అనుకూలంగా ఉన్నాడా లేదని ఎలా తెలుసుకోవచ్చు అంటే, గురువు అంటే కంఫర్ట్. చిన్నప్పటి నుంచి చాలా కంఫర్ట్గా ఉన్న వాళ్ళకి గురువు అనుకూలంగా ఉన్నట్టు. చిన్నప్పటి నుంచి ఏదో పని, ఎంత డబ్బుతో సంబంధం లేదు, ఎప్పుడు కూడా ఫిజికల్ స్ట్రెయిన్ ఉన్న వాళ్ళకి గురువు అనుకూలంగా లేనట్టు అనమాట. కోటీశ్వర్లైనా కావచ్చు, వాళ్ళు పేదవాళ్ళైనా కావచ్చు. ఇక్కడ గురువు అనుకూలంగా లేడు వ్యక్తిగత జాతకంలో. అప్పుడు ఇక్కడ తృతీయంలో అలాగే చూసే స్థానాల్లో కూడా కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య వీళ్ళతో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాపర్టీస్ విషయంలో స్నేహితులతో కూడా అన సంబంధాలు చాలా జాగ్రత్తగా చూ చూసుకోవాలి, లేదంటే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థానం భార్యాభర్తలు, ఎఫ్ఐఆర్స్, సీక్రెట్ అఫైర్స్, లవ్వులు, ప్రేమలు, సకల దరిద్రాలు, వాట్సాప్ చాటింగ్లు, ఇన్స్టాగ్రామ్ చాటింగ్లు, వీటికి సంబంధించి జాగ్రత్తగా ఉండనట్లయితే ఆ పరువు పోద్ది. కొంతవరకు భార్యాభర్తల మధ్య సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా ఎవరొకరు హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ల జోలికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవన్నీ కూడా ఏదో పై పైన కనిపించినప్పటికీ కూడా ఇబ్బంది తెచ్చే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానం మీద గురువు నెగిటివ్ ఎఫెక్ట్ కనుక ఉన్నట్లయితే చాలా వరకు డైలీ లైఫ్ అనేది చాలా కష్టంగా గడుస్తుంది. మనం ఈరోజు హ్యాపీగా ఉండాలంటే ఏదో యుద్ధం చేయాల్సినట్టుగా ఉంటుంది. మనీ ఎర్న్ చేయడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇక లాభస్థానం మీద కూడా ఇలా గురుబలం వ్యక్తిగత జాతకంలో లేకపోవడం వలన, తృతీయంలో కూడా గురువు అనుకూలంగా లేకపోవడం వలన, లాభస్థానాన్ని గురువు వీక్షించడం వలన చేసే పనేమో బాగా ఎక్కువ, వచ్చేదేమో చాలా తక్కువ అన్నట్టుగా. ఒక విషయం కాదు, ప్రతి విషయంలోనూ కూడా ఏదో నూనె పిండి, క్షమించాలి, ఇసుక పిండి నూనె తీసినట్టుగా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. మనం మనకు అంతా బాగానే పని మొత్తం చేంజ్ చేసుకున్నాక చేతిలో పది రూపాయలు పెట్టడానికి మాత్రం దేవుడు రావడంతా పెడతా ఉంటారనమాట. ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కాలంటే తప్పకుండా గురువుకు సంబంధించిన రెమెడీలు చేసుకోవాలి. దానికి ఇప్పుడిక గురుగ్రహ అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటే, ముఖ్యంగా గురువు అనుగ్రహం అనేది చాలా అవసరం. గురువు ఒక్కడు బాగుంటే జాతకం అంతా బాగుంటుందంటే ఎంతో కొంత ఖచ్చితంగా బాగుంటుందన్నమాట. కాబట్టి మీకు గోచారరీత్యా గురు గురువు అనుగ్రహం లేని వాళ్ళు, లేకపోతే వ్యక్తిగత జాతకంలో గురువు అనుగ్రహం లేని వాళ్ళు ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. మొదటిది ఏంటంటే గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కానీ ఐదు వందల సార్లు కానీ యథాశక్తిగా కానీ చదవండి. నాకు రోజు కుదరదు అనుకున్న వాళ్ళు గురువారం గురువారం తప్పకుండా ఒక వెయ్యి కుదిరిన వాళ్ళు ఇరవై ఒక్క మాలలు అనమాట, రెండు వేల నాలుగు వందల సార్లు ఇరవై ఒకటి ఇంటూ నూట ఎనిమిది. ఇది ఎవరికంటే విపరీతమైన కష్టాలు చిరాకులు ఉన్న వాళ్ళు ఇలా గురువారాలు గురువారాలు పదకొండు గురువారాలు చేసేసరికి చాలా మేలు జరుగుతుంది. ఇలా ధ్యాన శ్లోకం చదవటంతో పాటు గురువారం సాయంత్రం దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయిబాబా, శివాలయం ఇలా గురు స్వరూపాలని దర్శించి అక్కడ పసుపు రంగు అరటిపళ్ళు, అక్కడ మామూలుగా దానం తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా ముష్టి వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా రెండు రెండు పసుపు అరటిపళ్ళు మీ మీ శక్తి కొలది పసు పసుపు అరటిపళ్ళు పంచడం వలన కూడా గురుబలం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఒకవేళ వీలైతే కొంతమందికి ఇంట్లో వెండి గిన్నెలో తేనె పోసి గురువారం ఒక చోట పెట్టండి. అది పల్లెటూరులో కుదురుతుంది కానీ సిటీలో అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న వాళ్ళకి కుదరకపోవచ్చు. కుదిరిన వాళ్ళు మాత్రం వెండి గిన్నెలో తేనె పోసి ఒక చోట పెట్టి అక్కడ చే అది రోజు క్లీన్ చేయొద్దు, క్లీన్ చేయని ప్లేస్లో పెట్టండి. వారానికి ఒకసారి ఆ తేనె మారుస్తూ ఉండండి. దీనివలన కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మాకు ఇది కుదరదనుకున్న వాళ్ళు రోజు ఒక పిటికెడు పంచదార మీరు వెళ్ళే దారిలో ఎక్కడో చోట వేసి వెళ్ళిపోతూ ఉండండి. రో రోజు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఒక కేజీ పావు పంచదార గురువారం గురువారం కొంచెం ఎవరు క్లీన్ చేయండి, లోపల చెట్లలో ఎక్కడన్నా పోసేయండి, సరిపోతుంది. గురువారం గురువారం అది చీమలు తింటాయి, చీమల కోసం మీరు ఎతకక్కర్లా, అవే వస్తాయి చీమలు. అంతే తప్ప గుడి దగ్గర చెట్టు దగ్గర లేకపోతే రావి చెట్టు గుళ్ళో ఉంటేనో పోయొద్దు. ఎవరు క్లీన్ చేయటం చేయని చోటే పంచదార పోయాలి. దీనివల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం పెరిగే అవకాశం ఉంటుంది. అతి ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. పుట్టినరోజుకనో లేకపోతే ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడనో, ఇప్పుడు అసలు ఎలా అంటే తల్లిదండ్రులను ఏదో ఫ్రెండ్స్ లాగా బొమ్మల్లాగా ఎలా తయారు చేస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని మించింది ఏమీ లేదు. పరమేశ్వరుడు ఆశీర్వాదం కంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం గొప్పది. తల్లిదండ్రుల కాళ్లకు ముఖ్య ఆశీర్వాదం తీసుకోవడం వలన సంపూర్ణమైన గురుబలం అనేది లభించే అవకాశం ఉంటుంది. అలాగే అత్తమామల ఆశీర్వాదం తీసుకున్నా కూడా తప్పకుండా గురుబలం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఏ పనిలో అయినా సరే విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీకు కుదిరిన వీటిలో ఏదో ఒకటి కుదిరింది చేయండి. రావి చెట్టు ఆకులు నాలుగు తీసుకుని ఒక పసుపు రంగు క్లాత్ తీసుకుని అందులో రావి చెట్టు ఆకులు నాలుగు వేసి అందులో కేజీ పావు శనగలు వేసి మూట కట్టి మీ చుట్టూ మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు తిప్పుకొని దగ్గరలో ఎక్కడైనా వాటర్ ఉంటే అందులో వేయండి. లేకపోతే ఎవరన్నా దానం తీసుకుంటే అక్కడ వేయండి, వాటర్ లేని వాళ్ళు. ఇలా గురువారం గురువారం ఇలా పదకొండు గురువారాలు ఇలా దానం ఇవ్వడం వలన శనగలు తప్పకుండా గురుగ్రహానుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంటికి రావి చెట్టు కొమ్మను గురువారం రోజున, ఏకాదశి ఎలా చెప్తారో అదేం అక్కర్లేదు, గురువారం రోజున వెళ్ళి రావి చెట్టు కొమ్మను విరిసి ఇంటి గుమ్మానికి కట్టండి. అలాగే మీ ఇంట్లో దత్తాత్రేయుడి ఫోటో ముందు కానీ దక్షిణామూర్తి ఫోటో ముందు కానీ ఐదు ఒత్తులతో దీపారాధన చేసి ఇప్పుడు మనం ఏదైతే గురుగ్రహ ధ్యాన శ్లోకం అంటున్నామో అది నూట ఎనిమిది సార్లు చదవడం వలన కూడా ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా గురుబలం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు మీకు ఏమైనా అవకాశం ఉంటే దేవాలయాన్ని శుభ్రం చేయడం, దేవాలయాల్లో హెల్ప్ చేయడానికి హెల్పర్స్ని అడుగుతూ ఉంటారు తిరుపతిలో కానీ కొంచెం ఫేమస్ దేవాలయాల్లో, వాటికి కూడా అటెండ్ అవ్వడం, అది కూడా గురువారం అటెండ్ అవ్వడం వలన కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఏంటంటే మనకి దశమహావిద్యల హోమం చేస్తూ ఉంటారు. ఆ హోమాల్లో తారాదేవి లేదా నీల సరస్వతీ దేవి అంటారు. వీళ్ళకి సంబంధించిన హోమాన్ని జరిపించుకోవడం వలన తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో మీకు వీలైన అన్ని వాటిని చేయండి, వీలు కానీ మానేయండి.